నా జీవితాన్ని దీవెనకరంగా మార్చాలి ఆశించే వాళ్ళు ఉంటే చేయి చూపించండి. దేవుడు నన్ను దీవించాలి, అనేక మందికి నన్ను దీవెనగా మార్చాలి అని నేను ఆశిస్తున్నాను, నన్ను వాళ్ళు చేయి చూపిస్తారా? రైట్. ఇప్పుడు నా ప్రశ్న, దేవుడు నిన్ను దీవించగలడా? నిన్ను దీవెనకరంగా మార్చగలడా? దీవించగలడు, దీవెనకరంగా మార్చగలడు నమ్మిన వాళ్ళు చేయి చూపించండి. అయితే మీరు చేయాల్సిందేమిటి? మనం చేయాల్సిందేమిటి? దేవుడు ఏం చేయాలో అది చెప్తున్నాం. ప్రభువా నన్ను దీవించు, నన్ను దీవెనకరముగా మార్చు అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవునికి చెప్తున్నావు దేవుడు ఏం చేయాలో. ఇప్పుడు దేవుడు కూడా నీకు చెప్తున్నాడు కదా నువ్వేం చేయాలో. నువ్వు చేయాల్సిందేమిటి? వేరై. దేని నుండి నువ్వు వేరు కావాలి? ఏ ప్రాంతంలో, ఏ స్థలములో, ఎక్కడ నువ్వు తప్పు చేస్తావో, పాపం చేస్తావో, పాపంలో పడతావో ఆ ప్లేస్కి నువ్వు వెళ్ళడానికి వీలేదు. పాపము జరిగేటటువంటి ప్లేస్కి, ప్రాంతానికి నువ్వు వెళ్ళడానికి వీలేదు. వేరై అక్కడి నుంచి నువ్వు వేరు కావాలి. ఎవరితో తిరిగితే నువ్వు తప్పు చేస్తావో, ఎవరితో తిరిగితే నువ్వు పాపం చేస్తావో, ఎవరు నిన్ను పాపంలో పడేస్తున్నారో, ఎవరు నిన్ను పాపం చేయడానికి ప్రేరేపిస్తున్నారో, శోధిస్తున్నారో వాళ్లకు నువ్వేం కావాలి? దూరం కావాలి. పాపిష్టి వాళ్ళతో నేను తిరుగుతాను, పాపిష్టి వాళ్ళతో నేను కాలక్షేపం చేస్తాను, అయినా పరిశుద్ధంగా జీవిస్తాను, సాధ్యం కానే కాదు. చలిమంట పక్కనే కూర్చుంటాను కానీ నా శరీరం వేడి కాకుండా చూసుకుంటాను, సాధ్యమా? చలిమంట పక్కన మీరుండి మీ శరీరం వేడి కాకుండా కాచుకోగలరా? సాధ్యం కాదు. అలాగే పాపిష్టి మనుషులతో పాటు నువ్వు తిరుగుతూ వాళ్ళ పాపము నీకు అంటకుండా నువ్వు కాపాడుకుంటాను, సాధ్యం కాదు. దేవుడు నన్ను దీవించాలి, నా జీవితాన్ని దీవెనకరంగా మార్చాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు చేయాల్సింది ఈరోజు నీ జీవితంలో ఏ పాపానికైతే నువ్వు చోటిస్తున్నావో, తావిస్తున్నావో దాన్ని నువ్వు వేరు చేయాలి. ఏ పాపిష్టి స్నేహానికైతే, స్నేహితుడికైతే నువ్వు చోటిస్తున్నావో వాడిని, దాన్ని నువ్వు వేరు చేయాలి. ఏ పాపిష్టి పద్ధతులైతే డబ్బు సంపాదించటానికి, ఏ పాపిష్టి పద్ధతులైతే నువ్వు అనుకున్నది సాధించడానికి వాడుతున్నావో ఆ పాపిష్టి పద్ధతులు నువ్వేం చేయాలి? వేరు చేయాలి. వాటి నుంచి నువ్వు వేరు కావాలి. నువ్వు అనుకున్నది సాధించడానికి, అనుకున్నది కొనుక్కోవడానికి, అనుకున్నది పొందుకోవడానికి, అనుకున్న స్థాయికి చేరడానికి, అనుకున్నంత బ్యాంకులో కూడబెట్టడానికి నువ్వు వాడుతున్న పాపిష్టి పద్ధతుల నుండి నువ్వు వేరు కావాలి.
పాపిష్టి ప్రజల నుండి నిన్ను పాడు చేసే, పవిత్రతను పాడు చేసే, పరిశుద్ధతను పాడు చేసే ఎవరైనా సరే వాళ్ళ నుంచి నువ్వు వేరు కావాలి. అలాగే నిన్ను నీ పవిత్రతను పాడు చేసే ప్లేస్ ఏదైతే ఉందో ఆ పాపిష్టి ప్రాంతానికి నువ్వు వేరు కావాలి. ఇలా నువ్వు వేరు కాకుండా దేవుడు నన్ను దీవించాలి అంటే సాధ్యము కాదు. సో మొదటిగా దేవుడు అబ్రహాము చెప్పింది ఏమిటంటే, నువ్వు వేరుకా, నువ్వు సెపరేట్ కా, ఆ తరువాత నేనేం చేస్తానంటే నిన్ను దీవిస్తా, ఆశీర్వదిస్తా.